నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి ఇక్కడ దారి ఇవ్వాలండి. మీరంతా దయచేసి దారి ఇవ్వాలి అక్కడ కారుకి, కారుకి దారి ఇవ్వాలా. మీరందరూ కూడా దయచేసి కొంచెం పక్కరండి. అమ్మ లేడీస్ ఉన్నారు అక్కడ, ప్లీజ్. ఆ పిల్లలు ఉన్నారు, లేడీస్ని పిల్లలు లోపల తీసుకోండి. ఆ పిల్లల్ని లేడీస్ లోపల తీసుకోండి. వంశీ, ఆ లేడీస్ లోపల తీసుకోండి. వంశీ, ఏయ్
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఏయ్ ఏయ్.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష గీతికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
హలో హలో హలో, ఒకసారి ఇటువైపు ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ ఇటు రండి. సార్ ఇటువైపు ఉంటారు. దయచేసి ఏలూరు రోడ్డు అంతా ఇటు అయిపోవాలి. ఏలూరు రోడ్డు మీరందరూ ఇటువైపు రావాలి. తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. సార్ ఫేసింగ్ ఇటు ఉంటుంది, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి.
జెండాలు దించేయండి, జెండాలు దించండి, దయచేసి దయచేసి జెండాలు దించండి, దయచేసి జెండాలు దించండి. ఇటువైపు అంతా ఇటువైపు అంతా ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ కూడా ఇటు పక్కన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి, తాడేపల్లిగూడెం వైపు. దయచేసి అందరూ తాడేపల్లిగూడెం వైపు రండి. భాస్కర్ గారు దయచేసి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి గుడి పక్క నుంచి రోడ్డు ఉంది, అటు నుంచి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి దయచేసి. ఈరోజు మన గోపాలపురం గడ్డపై అడుగుపెట్టిన నవ్యాంధ్ర నిర్మాత, నలభై ఐదేళ్ల తన రాజకీయ జీవితంలో మచ్చలేని చంద్రుడు, ఈ రాష్ట్రం కోసం తెలుగు ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమిస్తున్న ఒక యోధుడు ఈరోజు మన గోపాలపురం నియోజకవర్గానికి వచ్చారు. ఈ నల్లజర్ల నడిబొడ్డు నుంచి ఈ ఐదేళ్ల పాటు సాగిన అరాచక విధ్వంసకర పాలన గురించి, ఈ ఐదేళ్ల పాటు ప్రజల పక్షాన ఆయన చేసిన పోరాటాల్లో ప్రజలకు అండగా నిలబడి ప్రజలకు బాసటగా నిలబడిన పరిస్థితుల్లో ప్రజలు వినిపించిన గళాన్ని ఆయన ఈ రోజున ఆ గళాన్ని మనకి ఒక నేతగా, ఒక పోరాట యోధుడిగా, తెలుగు జాతి ఖ్యాతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఒక నేతగా మన ముందుకొచ్చారు. ఆయనకి స్వాగతం పలుకుతూ ఈరోజు ఇద్దరే ఇద్దరు నాయకులు, ఓ పక్క సొంత బాబాయిని గొడ్డల వేటికి చంపేసి ఆ రక్తపు మడుగులతో సీఎం కుర్చీలో కూర్చుని బెయిలు మీద పది సంవత్సరాలుగా రోడ్ల మీద ఉంటున్న ఒక వ్యక్తి సీఎం కుర్చీలో కూర్చుని బహిరంగంగా స్వేచ్ఛగా తిరుగుతూ ఈ రోజున ఈ తెలుగు తెలుగు జాతి కోసం, తెలుగు జాతి ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ చివరికి తన యొక్క సొంత జీవితాన్ని కూడా పణంగా పెట్టి త్యాగం చేసి తెలుగు జాతి, తెలుగు జాతి బిడ్డల కోసం ఆయన పోరాటాలు చేస్తే ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. జైల్లో ఉంచిన వ్యక్తి ఒక నియంత, ఒక నేరగాడు, ఒక ఉగ్రవాది, ఒక హంతకుడు. హంతకుడేమో గంజాయి మొక్కలు గంజాయి సాగు చేస్తూ ఈ రాజ్య ఈ రాష్ట్రాన్ని గంజాయికి కేంద్రంగా మలిచి బతుకుతూ ఉంటే స్వేచ్ఛగా ఒక పోరాట యోధుడు. డెబ్బై మూడేళ్ల వయసులో కూడా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ అవిశ్రాంతంగా తెలుగు జాతి కోసం, తెలుగు బిడ్డల కోసం పోరాటం చేస్తే ఆయన్ని తీసుకెళ్లి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. ఆయన రాజకీయాలని ఎంత నిర్మలంగా, ఎంత నిష్కపటంగా, ఎంత భావితరాలకు బాటలు వేసాగా నడుపుతారంటే నేనే ఒక ఉదాహరణ. మద్దిపాటి వెంకటరాజు అనే వ్యక్తి, నేను కేవలం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి చదువుకున్న వ్యక్తిని. నన్ను ఆయన దగ్గరకు తీసుకుని నన్ను ఆదరించి నాకు ఓనమాలు నేర్పి రాజకీయాల్లో బుడిబుడి అడుగులేస్తుంటే నన్ను చేత్తో పెట్టుకుని నడిపిస్తూ ఒకటి మాట చెబుతున్నా, దళిత సోదరులారా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా దళితులు దాదాపు కోటి మంది ఉన్నారు. కోటి మంది దళితులకు ఒక విన్నపం ఇస్తున్నాను. మొట్టమొదటిసారి చరిత్ర సృష్టించే విధంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని అతి సామాన్యమైన మధ్యతరగతి చదువుకునే రోజుల్లో కూలి పనికి కూడా వెళ్ళిన ఒక సాధారణ వ్యక్తిని ఈ రోజున మీ ముందు ఈ గోపాలపురం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు. సమాజమా ఒక్కసారి ఇటువైపు చూడు, సమాజమా ఒక్కసారి గోపాలపురం వైపు చూడు. నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక విప్లవవాది, ఈ సమ సమా సమ సమాజం కోసం పోరాడే వ్యక్తి. ఆ వ్యక్తి ఒక సామాన్యుడిని తీసుకొచ్చి మీ ముందు, ఈ ప్రజల ముందు ఒక అభ్యర్థిగా మీ ముందు నిలబెట్టాడు. ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించి మీరు గెలిపించేది ఈ సమాజానికి ఒక సందేశం. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సమాజం పట్ల ఏదో చేయాలనే తపనున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక తత్వవేత్త, సమాజానికి ఏదో సమ సమాజం స్థాపించాలనే పోరాటాలు చేసే ఒక యోధుడు అండగా నిలబడతాడు. ఏదైతే ఈరోజు రాజకీయాలు ఎంత